సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని కుటుంబ సమగ్ర సర్వే గ్రామ పంచాయతీ అధికారులకు రివ్యూ ఏర్పాటు చేసిన ఎంపీడీఓ, ఎంపీఓ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో 100% కుటుంబ సర్వే పూర్తి కావాలని, అదేవిధంగా గ్రామంలో పూర్తి అయిన డేటా ఫారంలను ప్రతి పంచాయతీ అధికారి దగ్గర ఉండి డేటా ఎంట్రీ చేయాలని ఆదేశించారు. సాంఘిక సంక్షేమ గురుకుల మహిళల డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన డేటా ఎంట్రీ కంప్యూటర్స్ దగ్గర ఉన్నవి 30 గ్రామ పంచాయతీలు. మొత్తం డేటా ఎంట్రీ సంఖ్య మొత్తం 10,609. ఇప్పటికీ పూర్తయిన సంఖ్య 3,707. ఇంకా ఎంట్రీ కావలసిన సంఖ్య 6,992. ప్రతి పంచాయతీ అధికారులకు అక్కడే భోజనాలు ఏర్పాటు చేశామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి డాటా ఎంట్రీ సమయంలో special officer Ramanachari, MPDO Harinandan Rao, MPO Andalamma పర్యవేక్షణలో ఉంటారని తెలియజేశారు.
ఎవరిని కొడతారు? తీసుకొని ఏం చేస్తామంటే ఓటీపీ చెప్తే అయిపోయాను. ఓటీపీ చెప్పడం కూడా రాదా? మరి
అక్కడ పేరు బట్టి పో, పేరు బట్టి పో, అయిపోతుంది.
ఇంతకుముందే చెప్తే దాంట్లో పెట్టేస్తుంటారు కదా, దాంట్లో పెట్టి పో, తొందర పో, తొందర పోయి పెట్టి పో,
సరే.
తొందరగా ఫాస్ట్గా డేటా ఎంట్రీ అనేటటువంటి చాలా స్పీడ్ కావాలి. రేపు సాయంత్రం వరకు అయిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మన మీద మనకు ఉన్నటువంటి టార్గెట్ చాలా ఎక్కువ ఉంది. అది ఎట్లయినా సరే డిటర్మైండ్గా మనం కంప్లీట్ చేయాలి. డే అండ్ నైట్ వర్క్ చేసి మనం కంప్లీట్ చేయాలి. అదొకటే మన ముందర ఉన్నటువంటి మెయిన్ టార్గెట్. కాబట్టి ప్రతి పంచాయత్ సెక్రటరీ మీది బాధ్యత, మీ జీపీ మీది రెస్పాన్సిబిలిటీ అనేటటువంటి విధంగా తీసుకోండి. పంచాయత్ సెక్రటరీ తిట్టినా దగ్గర తీసుకున్నా మీరే మాకు. కాబట్టి ఏదైనా సరే బాధ్యత తీసుకోవాల్సింది మాత్రం మీరే. ఇక్కడ ఊర్లలో ఇది ఉందని మన పత్రికా మిత్రులు మన నెత్తిన బండలు కూడా వేస్తుంటారు. అవి ఇది చేసుకోవాలి, నెత్తి కడుక్కోవాలి, మళ్ళీ నెత్తి మీద మన గాయాలైతే తుడుచుకోవాలి, మళ్ళీ ఇక్కడ ఈ పనులు చేసుకోవాలి, అన్ని పనులు చేసుకోవాలి. మేము చేసుకుంటున్నాం కదా, మేము చేసుకుంటే అటు కలెక్టర్ గారు ఎన్నో రకాలైనటువంటి వర్క్స్ మాకు అసైన్ చేస్తుంటారు. ఆ వర్క్స్ ఎక్కడైతే మేము అసైన్ చేసుకుంటూ ప్రతి ఒక్క వర్క్ మేము చూసుకుంటున్నామో, ప్రతి కార్నర్ మేము ఎట్లయితే చెక్ చేసుకుంటున్నామో, మీరు కూడా అదే రకంగా ఈ మండలంలో మేము ఎట్లనో జీపీలో మీరు ఎట్లా, మీరు కూడా అదే రకంగా అసైన్ చేసుకొని మీరు చూడండి. ప్రతి ఒక్కరు మీ బాధ్యత ఇది, ఇది మా బాధ్యత. ఈ socio economic education employment political and caste survey దీనికి సంబంధించి మునిపల్లి మండలంలో మొత్తం 10,609 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. తర్వాత 12,000కు పైగా ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. అంటే హౌస్ హోల్డ్స్కు ఒక్కొక్క ఇంటి లోపల 3-4 ఫ్యామిలీస్ కూడా కవర్ కావడం జరిగింది. అన్ని ఫామ్స్ సర్వే కంప్లీట్ చేసి ఎన్యూమరేటర్స్ 96 మంది ఎన్యూమరేటర్స్, 10 మంది సూపర్వైజర్స్ మొత్తం తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. వాటిని స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచాం. ఆ తర్వాత డాటా ఎంట్రీ స్టార్ట్ అయింది. డాటా ఎంట్రీలో ఇప్పటి వరకు 3707 పూర్తయినాయి. ఇంకా మిగతాయి కూడా పూర్తి చేయాలి. అందుకోసం ఇప్పటి వరకు మనం 46 లాగిన్స్ తీసుకున్నాం. తర్వాత మిగతా ఇంకో 12 లాగిన్స్ కోసం కూడా ఈరోజు అప్లికేషన్ పెడుతున్నాం. ఆ లాగిన్స్ తీసుకొని రేపటి వరకు మొత్తం ప్రభుత్వం లక్ష్యం విధించినట్టు రేపటి వరకు మొత్తం అన్ని ఫామ్స్ డాటా ఎంట్రీ కంప్లీట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. మా కంప్యూటర్ ఆపరేటర్లు, మా పంచాయత్ సెక్రటరీలు, మా ఆఫీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ ఇందులోపట రాత్రి పగళ్ళు కృషి చేస్తున్నారు. ఇప్పుడు ఇమీడియట్గా ప్రత్యేక అధికారి గారు ఆదేశించారు. వారు కూడా మధ్యాహ్నం తర్వాత వస్తామన్నారు. ఈరోజు రేపు ఇక్కడ నుండి మొత్తం రాత్రి పగలు కష్టపడి మిగతా 10,609 ఫామ్స్ దీనికి సంబంధించి మొత్తం పూర్తి చేస్తాము. ఇది మునిపల్లి పంచాయత్ సెక్రటరీస్ మరియు ఆపరేటర్స్, ఆఫీస్ స్టాఫ్ అందరూ కలిసి పూర్తి చేస్తాం. మేము ఎంపీఓ గారు అందరూ సూపర్వైజ్ చేస్తాం. ప్రత్యేక అధికారి గారు కూడా సాయంత్రం వచ్చి వారు కూడా సూపర్వైజ్ చేస్తారు.